మెంతాకు పెసరపప్పు కాంబినేషన్తో పొడి కూర. దీనికి కావలసిన పదార్థాలు: ఇలా మెంతికూర ఒక 6 కట్టలు, చిన్న సైజు కట్టలు తీసుకున్నా, మరీ పెద్ద కట్ట కాదు. ఇలాంటి కట్టలు 6 కట్టలు తీసుకున్నా. ఓ చిన్న కప్పుతో పెసరపప్పు. ముందరగా ఈ మెంతాకునంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని ఇసుక మట్టి అవేమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. పెసరపప్పును కూడా ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి వాటర్ పోసి. చేసి పెట్టుకున్న మెంతికూర ఇది మనం చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూర, తేలిగ్గా తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. మొత్తం మెంతాకు అంతా ఈ విధంగా కట్ చేసి పెట్టాను. కూరకు ముందరగా పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేందుకు ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసేయాలి. పోపు కూడా వేగింది. ఒక స్పూన్ ఇంగువ. ఇంగువ పోపుతోనే చాలా బాగుంటుంది ఈ కూర, రుచిగాను మంచి ఇంగు వాసన వస్తూ ఘాటు బాగుంటుంది. ఒక 3 పచ్చిమిరపకాయ చీలికలు ఇలా వేసి వేస్తున్నాను. ఇప్పుడు వేగిన పోపులో పెసరపప్పు నానబెట్టింది నీళ్ళన్నీ వడకట్టేసి ఇలా పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేయాలి. కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న కప్పుతో పచ్చి బఠానీలు. ఇది ఆప్షను, మన ఇష్టం, ఉంటే ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నాను. చిన్నగా కట్ చేసిన మెంతికూర, ఈ మెంతికూర కూడా ఇందులో వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా ఇవన్నీ మగ్గాలి. కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు.
మెంతికూర పచ్చివాసన పోయింది, పెసరపప్పు కూడా మగ్గింది. ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన బఠానీలు కూడా మగ్గాయి బాగానే. రెడీ అయిపోయింది మెంతికూర పెసరపప్పుతో కూర. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా మంచి ఇంగు వాసనతో మెంతికూర పెసరపప్పు కర్రీ అండి. పొడి పొడిలాడుతూ కూర రెడీ అయింది మెంతి కూరతోను. ఇది మనం వేడివేడిగా రైస్లోకి, లంచ్ బాక్సుల్లోకి, పుల్కాల్లోకి చాలా రుచిగా ఉంటుంది సర్వ్ చేసుకుంటే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.